ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
భారత్కు అమెరికాకు మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరింది. నిన్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మన దేశ ప్రధాని మోడీ గారితో ఫోన్లో మాట్లాడారు. తర్వాత ఇద్దరు కూడా స్టేట్మెంట్ ఇచ్చుకున్నారు. ట్రంప్ తన సోషల్ మీడియా ఖాతాలో భారతదేశం మీద సుంకాలు తగ్గించబోతున్నట్టుగా, అదనంగా వేసినటువంటి ఇరవై ఐదు శాతం సుంకాలని తీసివేయబోతున్నట్టుగా, సుంకాలు పద్దెనిమిది శాతానికి తగ్గించబోతున్నట్టుగా ప్రకటించారు. అదే క్రమంలో మన దేశ ప్రధానమంత్రి కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కు ధన్యవాదాలంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇవాళ అన్ని పేపర్స్లో కూడా, నేషనల్ మీడియా నుంచి లోకల్ మీడియా వరకు అన్ని పేపర్స్, అన్ని మీడియాలో కూడా ఇదే ప్రధానమైనటువంటి వార్త. బా అంటే మిత్రుడు ట్రంప్తో నేను మాట్లాడాను, సయోధ్యకర వాతావరణంలో చర్చలు జరిగాయి. రెండు ప్రజాస్వామ్య దేశాలు, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలు కలిసి పనిచేయటం అనేటువంటిది ఒక మంచి పరిణామం. ట్రంప్ సారథ్యంలో ప్రపంచ శాంతికి కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని మోడీ గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ కూడా హైలైట్ అయింది. నిన్న సుంకాలు తగ్గాయి. పద్దెనిమిది శాతానికి అమెరికాకి మన వస్తువులు ఏదైతే ఎగుమతి అవుతున్నాయో వాటి మీద ఎయిటీన్ పర్సెంట్కి సుంకాలు తగ్గబోతూ ఉన్నాయి అని చెప్పేసి మనం చాలా క్లియర్గా వార్తను చూస్తూ ఉన్నాం. కాకపోతే ఇక్కడే ఉన్నటువంటి ఒక మతలబు ఏంటంటే, ట్రంప్ తన సోషల్ మీడియా ఖాతాలో తనదైన వర్షన్లో రాసుకుంటూ పోయారు. అమెరికా వస్తువులన్నీ కూడా భారతదేశానికి దిగుమతి చేసుకోవడానికి ఐదు లక్షల కోట్ల విలువైనటువంటి వస్తువులు దిగుమతి చేసుకోవడానికి భారతదేశం ఒప్పుకుందని, అంటే అమెరికా వస్తువులు భారత మార్కెట్లో విరివిగా ఉండబోతున్నాయి. తర్వాత వాటి మీద సుంకాలు కూడా జీరో పర్సెంట్ చేయటానికి భారతదేశం ఒప్పుకుందని, అంటే తన వర్షంలో. అలాగే రష్యాతో చమురు కొనుగోలు నిలిపివేసి అమెరికా వెనిజులా దగ్గరే కొంటానంటానికి కూడా భారత్ ఒప్పుకుందని, వీటన్నిటికీ మోడీ గారు ఓకే చెప్పారని ట్రంప్ తన వర్షంలో రాసుకుంటూ వచ్చారు. కానీ ట్రంప్ నమ్మటానికి లేదు. కొంత నిజం కావచ్చు, కొంత తన సొంత కవిత్వం కావచ్చు. ఏదేమైనా ట్రంప్ తన వర్షంలో తను రాసుకుంటూ వచ్చారు. కాకపోతే దాన్ని భారతదేశం ఖండించలేదు. అంటే ఇప్పుడిప్పుడే మంచి వాతావరణం ఏర్పడుతున్న సమయంలో ఎందుకు అనుకున్నారు, డిప్లొమసీ పాటిస్తున్నారో తెలియదు, కానీ భారతదేశం ఖండించలేదు. భారతదేశం ఖండించకపోవటం అనేది డిప్లొమసీ కావచ్చు కాక, కానీ ఇక్కడ ప్రపంచం ముందు ట్రంప్ నెగ్గినట్టుగా కనపడుతూ ఉంది.
ట్రంప్ అంతిమంగా రష్యా దగ్గర చమురు కొనుగోలు నిలిపివేయించాలి, ఆ చమురు కొనుగోలు తన దగ్గర కొనేటట్టు చేసుకోగలగాలి, తన దగ్గర తను చెప్పిన చోట కొనేటట్టు చేసుకోవాలి. అలాగే అమెరికా వస్తువుని భారత మార్కెట్లోకి విరివిగా పంపించాలి అని ట్రంప్ అనుకున్న మాటలు ఏవైతున్నాయో ట్రంప్ నెగ్గినట్టుగా ట్రంప్ స్టేట్మెంట్తో కనపడుతుంది. మరి రియాలిటీ ఏంటి అన్నది ఇంకా రాబోయే కాలంలో చూడాలి తప్ప, ట్రంప్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం అయితే ట్రంప్ తను అనుకున్నది నెరవేర్చుకున్నాడు అనేది కనపడతా ఉన్నటువంటి విషయం. నిజానికి అమెరికా మనని ఎంత బెదిరించినా సరే మనం ఆల్టర్నేటివ్స్ కూడా చూసుకున్నాం. యూరోపియన్ యూనియన్తో మనం చేసుకున్న ఒప్పందం కావచ్చు, యూరోపియన్ కంట్రీస్ తోటి, తర్వాత చైనాతో మనం నడిపిన సంబంధాలు, ఏకంగా రష్యా ప్రెసిడెంట్ని మనం భారతదేశాన్ని పిలిపించి చర్చలు పెట్టి మరి మాకు ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, అమెరికా మమ్మల్ని బెదిరించినా, అమెరికా మమ్మల్ని ఇబ్బంది పెట్టినా, అమెరికా మా మీద సుంకాలు మోపినా మాకు ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి అని మనం చూపించుకున్నాం. మనం నిజంగా అంతగా తగ్గాల్సిన అవసరం లేదు అన్నట్టుగా మనం ప్రపంచ జియో పాలిటిక్స్లో మనం చూపించుకున్నాం. కానీ మరి ఎందుకో నిన్న ట్రంప్ స్టేట్మెంట్ అయితే మనమే తగ్గినట్టుగా అతనే నెగ్గినట్టుగా ఒక స్టేట్మెంట్ అయితే అతను ఇచ్చుకున్నాడు తన సోషల్ మీడియా ఖాతాలో. మరి రియాలిటీ రాబోయే కాలంలో చూడాలి. మోడీ కూడా నిన్న ట్రంప్ను విపరీతంగా పొగుడుతూ ప్రపంచ శాంతికి ట్రంప్ సారథ్యం అవసరం, నూట నలభై కోట్ల మంది తరపున ట్రంప్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అని చెప్పేసి ఇవ్వటం కానీ, తర్వాత పద్దెనిమిది శాతం సుంకాలు తగ్గబోతున్నాయనేటువంటి విషయాన్ని హైలైట్ చేయటం కానీ మనం చూస్తూ ఉన్నాం. నిజానికి భారతదేశం ఏమీ కూడా మన వస్తువులు బయట దేశాలకు ఎగుమతి చేసి ఎగుమతి చేసి ఆ ఎగుమతి చేయడం ద్వారా వచ్చే ఆదాయంతో బతికే దేశం కాదు. మన దగ్గర ప్రొడక్షన్ మన మానవ వనరులకు సరిపోతే చాలు అనుకునే దేశం మనది. ఎందుకంటే మనది హ్యూజ్ మార్కెట్, చాలా పెద్ద మార్కెట్, ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశం. సో మన ప్రొడక్షను మన ప్రజలకు సరిపోతే చాలు, బయట దేశాలకు ఎగుమతి చేయటం తర్వాత విషయం. కొన్ని రంగాల్లోనే, కొన్ని పర్టికులర్ రంగాల్లోనే మనం విదేశాలకు ఎగుమతి చేస్తున్నాం. అమెరికాకి మనమే మనమే మరీ హెవీగా ఎగుమతి చేసేసి ఆ వచ్చే ఆదాయం లేకపోతే ఎలా మనం బతకలేం కదా అనేది ఏం లేదు. కాకపోతే కొన్ని రంగాలు, ఫార్మాసిటికల్స్ కావచ్చు, ఆక్వా రంగం కావచ్చు, తర్వాత వస్త్ర రంగం కావచ్చు, ఇవి కొంత దెబ్బతినే మాట వాస్తవమే, కాదు అనేది ఏం లేదు. బచ్చగించి మన ఆంధ్రప్రదేశ్లో ఆక్వా రంగం కొంత ఇబ్బంది పడిద్ది. కానీ రాబోయే కాలంలో ప్రత్యామ్నాయాలు కూడా మనం చూసుకున్నాం.
ఐరోపా కంట్రీస్తో ఒప్పందాలు, చైనా రష్యాతో పెరుగు మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకోవటం, వీటన్నిటితో మనం మనమేం తగ్గాల్సిన అవసరం లేదు అన్నట్టుగానే మనం చూపించుకున్నాం. కానీ ఇక్కడ ట్రంప్ స్టేట్మెంట్ మాత్రం, నిన్న ట్రంప్ స్టేట్మెంట్ మాత్రం కొంత మనం తగ్గాము, కొంత అతను నెగ్గాడు అన్నట్టుగా ఎంజాయ్ చేసుకున్నాడు. సో ఏది ఏమైనా సరే రియాలిటీ ఏందనేది మనం ఫ్యూచర్లో చూడాలి. కానీ అమెరికాకి భారత్కి మధ్య వాణిజ్య ఒప్పందం జరిగినట్టుగా మాత్రం చాలా క్లియర్గా ఇద్దరూ స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి మనం ఈ విషయాన్ని మాత్రం క్లియర్ చేసుకోవాలి. సో ఏదేమైనా ఇక నుంచి మన ఎగుమతుల మీద అమెరికా సుంకాలు తగ్గించబోతూ ఉంది. ఇది కొన్ని రంగాలకి మాత్రం చాలా మంచి పరిణామం. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఆక్వా రంగానికి ఒక మంచి పరిణామం. Thank you.